హాయ్ అండి, welcome to Avantika vlogs. Already thumbnail చూసారు కదా, అందరూ వెయిట్ లాస్ జర్నీ అని చెప్పి వెయిట్ లాస్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, వెయిట్ లాస్ ఎట్లా అయ్యాము, వెయిట్ లాస్ టిప్స్ ఏంటి అని చెప్పి. సో నాకేమనిపించిందంటే వెయిట్ లాస్ వీడియో పోస్ట్ చేయడానికి ముందు, అంటే నా వెయిట్ లాస్ జర్నీని పోస్ట్ చేయడానికంటే ముందు అసలు నేను వెయిట్ గెయిన్ ఎందుకు అయ్యాను అనేది కూడా ఒక వీడియో పోస్ట్ చేసి పెట్టాలనిపించింది. సో అందుకని ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో వెయిట్ గెయిన్ ఎందుకు అయ్యాను నేను అనేది చెప్తాను. పెళ్ళికి ముందు చెప్పాలి అంటే నా వెయిట్ ఫిఫ్టీ ఫోర్ కేజెస్ ఉన్నానండి. ఫిఫ్టీ ఫోర్ కేజెస్, యాభై నాలుగు కేజీలు ఉన్నాను. సో యాక్చువల్గా పెళ్ళికి ముందు మ్యాక్సిమం ఆడపిల్లలు ఎవరైనా సరే వెయిట్ కాస్త తక్కువగానే ఉంటారు. చదువు అని, ఎగ్జామ్స్ అని ఈ టెన్షన్లో ఫుడ్ సరిగ్గా తినకుండా ఉంటారు. లేదంటే పక్కన పిల్లలు ఫ్రెండ్స్ అంతా సన్నగా ఉన్నారు, మళ్ళీ నేను ఎక్కువ తింటే లావైపోతాను అనే ఉద్దేశంతో ఫుడ్ తగ్గించుకొని తింటారు. సో అట్లా కారణాలు ఏవైనా కానివ్వండి, వెయిట్ పెళ్ళికి ముందు ఆడపిల్లలు ఎవరైనా సరే మ్యాక్సిమం వెయిట్ తక్కువగానే ఉంటారు. సో ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు పుట్టిన తర్వాత వెయిట్ గెయిన్ అవుతారు, మ్యాక్సిమం గెయిన్ అవుతారు. మ్యాక్సిమం చాలామంది వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే నార్మల్ డెలివరీస్ కంటే కూడా సర్జరీసే ఎక్కువగా జరుగుతున్నాయి, సి సెక్షన్స్. సో ఆటోమేటిక్గా సర్జరీ జరిగింది అంటే వెయిట్ గెయిన్ అవుతూనే ఉంటారు. అట్లా నేను కూడా గెయిన్ అయ్యాను పెళ్ళికి ముందు నా వెయిట్. సో పెళ్ళికి ముందు నుంచి చెప్తాను. పెళ్ళికి ముందు నా weight fifty four kgs. Maximum pic నా దగ్గర ఉంది, అది యాడ్ చేస్తాను చూడండి పక్కన. జస్ట్ బిఫోర్ మ్యారేజ్ ఆ పిక్, మ్యారేజ్లో కూడా అంతే ఫిఫ్టీ ఫోర్ కేజెసే ఉన్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ నేను కన్సీవ్ అయ్యే టైంకి నా వెయిట్ ఫిఫ్టీ ఎయిట్ కేజెస్, యాభై ఎనిమిది కేజీలు. అంటే ఎట్లాగా నా ఇంట్లో అప్పటికి వేయింగ్ మిషన్ ఏం లేదండి ఆ టైంలో. అయితే నీకు వెయిట్ ఎట్లా తెలిసింది అంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్తాం కదా, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా వెయిట్ చూస్తారు కదా. సో అట్లా చూసినప్పుడు నా వెయిట్ ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉన్నాను. జస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నా వెయిట్ ఫిఫ్టీ ఎయిట్. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన తర్వాత డెలివరీ అయ్యేలోపు ఎవరైనా సరే వెయిట్ గెయిన్ అవుతారు. ఈ వెయిట్ గెయిన్ అయ్యేది ఎంతవరకు అంటే మనం ఉన్న వెయిట్ కంటే ఎంతవరకు గెయిన్ అవ్వాలంటే టెన్ కేజెస్ వెయిట్ గెయిన్ అవ్వాలి. ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యి డెలివరీ అయ్యే గ్యాప్లో గెయిన్ అవ్వాల్సిన హెల్దీ వెయిట్ గెయిన్ అంటే up to ten kgs. Ten kgs gain అయితే చాలండి. సో పోనీ టెన్ కాకపోతే ఫిఫ్టీన్ కేజెస్ పెరిగినా ఓకే, పోనీ ట్వంటీ కేజెస్ అయినా ఓకే అనుకోవచ్చు.
నేను ఎంత వెయిట్ గెయిన్ అయ్యానో తెలుసా? ఫస్ట్ చెప్తాను, ప్రెగ్నెన్సీలో విషయం చెప్తాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేటప్పటికి ఏంటంటే మ్యాక్సిమం ఎవరికీ ఐడియా ఉండదు, ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినకూడదు, ఇంతవరకే తినాలి, ఇంతవరకు తినకూడదు అనే విషయాలు అందరికీ అవగాహన ఏమి ఉండదండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి దగ్గరుండి వండి పెడుతుంటేనో, లేదంటే నువ్వు అట్లా తినొద్దమ్మా, ఇట్లా తినాలి, ఇలా ఉండాలి అనేసి చెప్తుంటేనో తెలుస్తుంది. సో ఆ టైంలో నేనేంటంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను. అంటే మా హస్బెండ్ ఏం చేసేవాళ్ళు, ప్రెగ్నెన్సీ కాబట్టి ఇష్టమైన ఏమైనా తీసుకొచ్చి పెట్టేయొచ్చులే తినేసిద్ది అని చెప్పి అనుకునేవాళ్ళు. ఫుడ్ బాగా తీసుకొచ్చేసేవాళ్ళు అనమాట. స్వీట్స్, ఫ్రూట్స్ అసలు డైలీ తినేదాన్ని. డైలీ స్వీట్స్, ఫ్రూట్స్ డైలీ తినేదాన్ని. ప్రెగ్నెన్సీలో ఉన్నవాళ్ళు ఫ్రూట్స్ డైలీ తినొచ్చు, కానీ స్వీట్స్, షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ అసలు ప్రెగ్నెన్సీలో ఉన్నవాళ్ళని కాదు, ఎవరూ తినకూడదు. కానీ అప్పుడు నేను తినేసాను. సో మా హస్బెండ్ ఎట్లాగో తీసుకొస్తున్నారు, మరి అవేమో బాక్స్లో అట్లా మిగిలిపోతాయి, ఆయనేమో తినకుండా ఉంటున్నారు. మిగిలిపోయి అవి వేస్ట్ అయ్యి పారేసే బదులు ఇంక నేనే తింటే అయిపోయింది కదా అనేసి నాకు తినాలి అనిపించినా దానికి నాకు తినాలి అనిపించిన దానికంటే ఎక్కువే తినేసేదాన్ని. రోజు స్వీట్స్, స్వీట్ బాక్స్ నిండా స్వీట్స్ కనపడతా ఉండేవి, తినేస్తూ ఉండేదాన్ని. ఫ్రూ ఫ్రూట్స్ కూడా ఓ బాగా కేజీలు కేజీలు ఫ్రూట్స్ తీసుకొచ్చేసి పెట్టేవాళ్ళు అనమాట ఇంట్లో. మరి అవి వేస్ట్గా, మరి అవి అట్లాగే ఉంటే వేస్ట్ అయిపోతాయి. ఇంకా ఎవరన్నా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే సో వాళ్ళు తింటూ ఉంటే ఎట్లాగో అవుతుందిలే అనుకుంటాం. ఎవరు లేరు, నేనే కాబట్టి నేనే తినేస్తూ ఉండేదాన్ని. మళ్ళీ వేస్ట్ అయిపోతాయేమో, పారేయాల్సి వచ్చిద్దేమో అన్న ఉద్దేశంతో నేనే తినాలి అనిపించినా తినాలి అనిపించకపోయినా తింటానే ఉండేదాన్ని అనమాట. నోటికి అసలు గ్యాప్ లేదు. అన్నం మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం అన్నము, మళ్ళీ ఫ్రూట్స్, మధ్యలో స్వీట్స్, అసలు గ్యాప్ లేదనమాట. కూల్ కేక్స్ మధ్యలో ఈ రకంగా రెస్ట్ లేకుండా తింటానే ఉన్నాను. డాక్టర్ దగ్గరికి కొన్ని కొన్ని హాస్పిటల్లో ఎలా ఉంటుందంటే సెవెన్ మంత్స్ వరకు కూడా నెలకు ఒకసారే వెళ్తారండి చెకప్కి. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రమ్మంటారు. సో నేను వెళ్ళిన డాక్టర్ దగ్గరికి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రమ్మన్నారు. అంటే ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రాస్తారనమాట మెడిసిన్. సో నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, చూపించుకుంటున్నాను, ప్రెగ్నెన్సీలో ఉండే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తానే ఉన్నారు. నేను వెయిట్ గెయిన్ అవుతానే ఉన్నాను. గెయిన్ అవుతున్నా సరే డాక్టర్ వెయిట్ చూస్తున్నారు, కానీ తిను, బాదం పప్పులు తిను, డైలీ పిస్తా పప్పులు తిను అనేసి చెప్తున్నారు. కానీ ఏంటమ్మా నువ్వు ఇంత వెయిట్ గెయిన్ అయిపోతున్నావు ఒకసారి చూసుకో అని చెప్పడం కానీ ఏం అనలేదండి. నేను కూడా ఇంకా డాక్టర్ ఏం చెప్పలేదు కదా, సో మనం తినకుండా ఎందుకు ఉండాలిలే, ఇష్టమైన ఏమైనా తినేయచ్చు, ఎందుకంటే అను ఇష్టమైన ఏమైనా తినేయొచ్చులే అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ మనకి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు టెస్ట్ చేస్తారు, షుగర్ టెస్ట్ చేస్తారు, ఇంకా రకరకాల బ్లడ్ బ్లడ్ టెస్టులు చేస్తూనే ఉంటారు, షుగరు, థైరాయిడ్ అన్ని టెస్టులు చేస్తూనే ఉంటారు. ఏది చేసినా నాకు నార్మల్ అనే వస్తుంది, ఎందుకంటే హెల్త్ హెల్త్ పరంగా ఏ ఇష్యూస్ లేవు. సో నేను వెయిట్ అవ్వడానికి కేవలం రీజన్ ఏంటంటే బాగా ఓవర్గా ఫుడ్ తీసేసుకున్నాను అనమాట. చెప్పేవాళ్ళు లేరు. సో ఎట్లాగో మా హస్బెండ్ కూడా ఫుడ్ బాగా తీసుకొచ్చేస్తున్నారు కదా, మళ్ళీ దాన్ని వేస్ట్ చేయడం దేనికి లే, ఇది ఒక రీజనే, తినేస్తూ ఉండేదాన్ని. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే చెప్పొచ్చు, అయినా ఎవరిని అనుకోవడానికి లేదులేండి. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళని నువ్వు తినబాకమ్మా, నువ్వు ఒళ్ళు పెరిగిపోతున్నావు అనేసి ఎవరు మాత్రం చెప్తారు. సో ఆ రకంగా ఎవరు చెప్పలేదు. అట్లా నేను డెలివరీ అయ్యే ముందు వరకు నేను పెరిగిన వెయిట్ ఎంతంటే ఫార్టీ కేజెస్, నలభై కేజీలు, అక్షరాల నలభై కేజీలు పెరిగాను. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నా వెయిట్, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు నా వెయిట్ యాభై ఎనిమిది కేజీలు. అయితే నేను డెలివరీకి ముందు జస్ట్ డెలివరీ, రేపు డెలివరీ చేస్తున్నాను అనగా తొమ్మిదో నెల నిండి రేపు డెలివరీ చేస్తున్నాం అనగా ఈరోజు వెయిట్ చూశారు, తొంభై ఎనిమిది కేజీలు నా బరువు డెలివరీకి, just before delivery, before day తొంభై ఎనిమిది కేజీలు పెరిగా. అంటే నలభై కేజీలు బరువు పెరిగాను. సీరియస్లీ నేను మీకు ఆ ఫోటో చూపించాలి అంటే నా దగ్గర ఫోటో లేదు. ఆ తొంభై ఎనిమిది కేజీల వెయిట్ ఉన్న ఫోటో నా దగ్గర లేదనమాట. సో అందుకని చూపించలేకపోతున్నాను. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చుట్టాలు మనల్ని పలకరించడానికి వస్తారు కదా, సో ఆ వచ్చిన వాళ్ళలో కొంతమంది ఈ అమ్మాయి ఏంటి ఇంతలా అయిపోయింది, ఈ అమ్మాయికి ట్విన్స్ పుడతారేమో అని చెప్పేసి అనుకున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఏమో ఏంటి ఈ అమ్మాయి ఇంతలా అయిపోయింది అనుకున్న వాళ్ళు కొంతమంది, ఈ అమ్మాయికి ఏంటి నీరు వచ్చేసేసిందేమో ఒళ్ళంతా అందుకే ఇంత లావు అయిపోయిందేమో అన్నవాళ్ళు కొంతమంది. సో రకరకాలుగా అన్నారనమాట. కారణం ఏదైనా కానివ్వండి. ఇంకొంతమంది అన్నారు ఎంత బరువు పెరిగినా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు డెలివరీ అయ్యాక తగ్గిపోతుంది, వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి ఎంత వెయిట్ పెరిగామో ఆ వెయిట్ అంతా తగ్గిపోతాంలే, నువ్వేం కంగారు పడబాకు అన్నవాళ్ళు కూడా ఉన్నారు. సో ఎట్లాగైతేనే నలభై కేజీలు గెయిన్ అయ్యాను. డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్ నుంచి ఐదో రోజున డిశ్చార్జ్ చేశారు. సో ఆ డిశ్చార్జ్ చేసే రోజు నేను వెయిట్ చూసుకునే అంత పొజిషన్లో అయితే లేను. వన్ మంత్కి డాక్టరు ట్యాబ్లెట్స్ రాశారు.
పిల్లలకి డెలివరీ అయిన తర్వాత పాపకి పాలిస్తాం కాబట్టి మనకి కాల్షియం డెఫిషియన్సీ లేకుండా మెడిసిన్స్ రాస్తారు డాక్టరు. సో అట్లాగా డాక్టరు మెడిసిన్స్ రాశారు వన్ మంత్కి సరిపడా. ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత ఎగ్జాక్ట్గా వన్ మంత్ వాడిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు వెయిట్ చూసుకున్నాను నేను. వెయిట్ చూసుకుంటే ఎంత వెయిట్కి వచ్చాను అంటే ఎనభై ఎనిమిది కేజీలకి నా నేను వెయిట్ వచ్చాను. ఎనభై ఎనిమిది కేజీలు అప్పుడు నా వెయిట్. డెలివరీ అయిన వన్ మంత్ కూడా నా వెయిట్ పది కేజీలే తగ్గింది. సో అంతకు మించి ఇంకా తగ్గట్లా. డెలివరీ అయిన తర్వాత ఇంకా ఫుడ్లో చేంజ్ వచ్చేసేసిద్ది కదా, ఎలాగో స్వీట్స్ తినము, ఫ్రూట్స్ తినము, అంతా పథ్యమే కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, ఇంకా మధ్యాహ్నం రైస్ కొంచెం కొంచెమే తినేదాన్ని. ఇంకా నైట్కి నైట్కి రైస్ అది కూడా కొంచెం ఒక్క ముద్దే అనమాట తినింది. అట్లా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడేమో ఓ ఓవర్గా తినేసేసి డెలివరీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంకా అంతా పచ్చిమే తినాలి కాబట్టి కొద్ది కొద్దిగా తినేసేదాన్ని. సో అట్లా ఒక టెన్ కేజెస్ లాస్ అయిపోయాను. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత ఫ్రూట్స్ పెట్టరు, స్వీట్స్ పెట్టరు. ఎందుకంటే ఫ్రూట్స్ తింటే మళ్ళీ పిల్లకి ఎక్కడ జలుబు చేసిద్దో, లేకపోతే స్వీట్స్ తిన్నా బిస్కెట్స్ అవి ఏం తిన్నా సరే స్వీట్కి సంబంధించింది బేబీకి జలుబు చేసిద్ది అనేసి ఏం పెట్టరు కాబట్టి. సో అప్పుడు పచ్చి ఉంటాము పచ్చి ఉంటాం కాబట్టి ఆ ఎయిటీ కేజెస్ ఆ ఎయిటీ ఎయిట్ కేజెస్ దగ్గర కూడా నా దగ్గర ఫోటో లేదండి మీకు చూపించడానికి. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా నా ఫేస్ బ్లాక్గా అయిపోయి నెక్ అంతా బాగా బ్లాకిష్గా వచ్చేసి అద్దం కూడా పెద్దగా చూసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని కాదు. రూపం మారిపోయింది. రూపం పూర్తిగా మారిపోయిన తర్వాత ఇంకా అద్దం చూసుకోవడానికి కూడా పెద్దగా తినటం అయితే తినేసేదాన్ని కానీ అద్దం చూసుకోవడానికి కూడా పెద్దగా ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని కాదు. సో ఫోటో తీసుకుందాము అన్నంత ఆలోచన కూడా నాకు ఆ టైంలో లేదనమాట. సో ఇట్లా నేను వెయిట్ లాస్ అవుతాను, వెయిట్ వెయిట్ లాస్ అవుతాను, ఒక వీడియో పెడదాము అనే ఆలోచన అప్పుడు లేదు నాకు. సో తీసుకోలేదు. పోనీ నా శ్రీమంతమైన ఏ తొమ్మిదో నెలలో జరుగుంటే ఆ వీడియోస్ ఫొటోస్ ఉండేవి కాబట్టి అవన్నా చూపించేదాన్ని. బ్యాడ్ లక్ ఏంటంటే నా శ్రీమంతం ఫిఫ్త్ మంత్లోనే జరిగిపోయిందండి. అటు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇటు పుట్టింట్లో రెండు సార్లు కూడా ఐదో నెలలోనే అయిపోయింది. తొమ్మిదో నెల వచ్చాక ఎప్పుడు డెలివరీ అయిపోయిందో తెలియదు కాబట్టి ఐదో నెలలోనే పూర్తి చేసేసుకుందాము అనుకున్నారు. అందుకని ఐదో నెలలోనే చేసేసారు అటు వాళ్ళు ఇటు వాళ్ళు. ఐదో నెలకి నా వెయిట్ ఎంత సెవెంటీ కేజెసే ఉన్నాను ఐదో నెల వచ్చేటప్పటికి నేను.
కాబట్టి ఆ సెవెంటీ కేజెస్ ఫోటో నా దగ్గర ఉంది కాబట్టి ఇక శ్రీమంతంది నేను యాడ్ అయితే చేయట్లేదు. ఐదో నెలది శ్రీమంతం ఫొటోస్ అని పెట్టడానికి కూడా ఏమంత గ్రాండ్గా చేయలేదులేండి, అంత గ్రాండ్గా ఏం చేసుకోలేదు. ఏదో ఇంట్లో అయినా చుట్టాల వరకు పిలుచుకొని జస్ట్ ఫొటోస్ కూడా ఫోన్లో మా హస్బెండే ఫోన్లో ఏవో ఒక నాలుగైదు ఫోటోలు తీశారు అంతే తప్ప కెమెరామ్యాన్ని పిలిపించి ఫోటోలు తీసే అంత ఆర్భాటాలు అయితే ఏం చేసుకోలేదులేండి. సో అట్లా అయినా ఫోన్లో ఉన్న ఫోటో అయినా తొమ్మిదో నెలలో జరుగుంటే ఆ ఫోటోనే నేను మీకు చూపించి ఉండేదాన్ని, అది కూడా లేదు కాబట్టి చూపించలేకపోతున్నాను. ఎంత వెయిట్ ఉన్నప్పుడు ఫోటో నా దగ్గర ఉందంటే ఎనభై కేజీల వెయిట్ ఉన్నప్పుడు ఫోటో నా దగ్గర ఉంది. మా పాప అన్నప్రసన్న టైంకి నా వెయిట్ ఎనభై కేజీలు, ఆ ఫోటో ఉంది నా దగ్గర, యాడ్ చేస్తాను చూడండి. అన్నప్రసన్న కూడా ఇంట్లోనే చేసుకున్నాము, అంత ఆడంబరం అయితే చేయలేదులేండి. ఫోన్లో ఉన్న ఫోటో అయినా సరే నా దగ్గర అయితే ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తాను చూడండి. ఎనభై కేజీలు ఆ ఫోటో సింగిల్గా దిగిన ఫోటో, ఆ ఫోటోని ఫుల్గా దిగిన ఫోటో అనమాట. నేను వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఫుల్గా దిగిన ఫోటో అదే. ఆ ఫోటో చూసుకొని నాకే షాకింగ్ అనిపించింది ఎనభై కేజీలు వెయిట్ అయినప్పుడు. అది కూడా చూసుకొని ఏంటి నేను ఇంత వెయిట్ గెయిన్ అయ్యానా, ఏంటి నా ఫోటో ఇంత భయంకరంగా ఉంది, అమ్మో చాలా చండాలంగా ఉన్నాను అనేసి నాకు అనిపించింది. ఎందుకంటే బాగా సన్నగా ఉండేదాన్నల్లా అంత లావున ఫుల్ ఫోటో చూసుకోగానే మామూలుగా ఇట్లా ఉంటే ఏం తెలీదు, ఫోటో చూ పెట్టి చూసుకోగానే ఏంటి ఇంత ఉన్నానా, ఇట్లా ఫేస్ ఇట్లా మారిపోయింది, ఇంత భయంకరంగా ఉందా అనేసి అనిపించింది. సో ఆ ఫోటోని మాత్రం ఆ ఫొటోస్ని అన్నప్రసన్న జరిగిన ఆ మూడు నాలుగు ఫొటోస్ని భద్రంగా ఉంచుకున్నాను, ఎందుకంటే ఎప్పటికైనా పనికొస్తాయి అన్నట్లు అట్లా ఉంచుకున్నాను. అక్కడి నుంచి అయితే నా ఫొటోస్ ఒకటి రెండు ఒకటి రెండు యాడ్ చేసుకుంటూ ఉండేదాన్ని. మా పాప అన్నప్రసన్న టైంకి నా వెయిట్ ఎయిటీ కేజెస్కి వచ్చాను. ఇక అక్కడి నుంచి అయితే తగ్గట్లేదు. నేను ఇంకా ఫోటో చూసుకున్నాను కదా, ఫోటో చూసుకున్న తర్వాత లేదు నేను ఇట్లా ఉండకూడదు, కొంచెం తగ్గించుకోవాలి, మన మీద కూడా కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. మా పాపకు కూడా నేనే చేసుకోవాలండి, చేసేవాళ్ళు లేరు. మా పాపకి చేసుకుంటానే నా మీద కూడా కాన్సన్ట్రేట్ చేసుకోవాలి అనేసి అనుకున్నాను. అక్కడి నుంచి నేను వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అనేది తెలుసుకోవడానికి మా పాప అన్నప్రసన్న అయినా నెక్స్ట్ డేనే వేయింగ్ మెషిన్ తెప్పించుకొని చూసుకున్నాను. వెయిట్ ఎయిటీ కేజెస్ ఉన్నాను. అప్పుడే ఎయిటీ కేజెస్ ఉన్నానని తెలిసింది. ఈ మధ్య మధ్యలో చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే నేను ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ కొంతమంది వెటకారంగా ఏంటి బాగా సన్నపడిపోయావుగా అనేసి డైరెక్ట్గానే అంటే వెటకారంగా మాట్లాడేవాళ్ళు అనమాట, నేను లావ్ అయ్యాను అని చెప్పి. చాలా పించింగ్గా అనిపించేది.
ఓ కానీ నన్ను ఆ మాట అనింది ఎవరో తెలుసా? లావుగా ఉన్న వాళ్ళే ఆ మాట అన్నారు మళ్ళీ నన్ను. వాళ్ళేమీ సన్నగా లేరు, నన్ను ఎవరైతే వెటకారంగా మాట్లాడారో వాళ్ళేమీ సన్నగా లేరు ఆ మాట అన్నవాళ్ళు, వాళ్ళు లావుగానే ఉన్నారు, కానీ నన్ను అనేసేవాళ్ళు అనమాట. బట్ సైలెంట్గానే ఉండేదాన్ని, ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి ఇట్లా అనిపించుకుంటున్నాను అని చెప్పి. ఎట్లాగైనా డిసైడ్ అయ్యాను సన్నబడాలి అంటే ఒళ్ళు తగ్గించుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. వెయిట్ లాస్ ఎలా అయ్యాను, వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ చుట్టుపక్కల జనాలు ఎలా మాట్లాడారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.